హాయ్ అండి అందరికీ. ఈరోజైతే కట్ వర్క్ హ్యాండ్స్ స్టిచ్చింగ్ చేస్తున్నానండి. ఇవైతే రెండోసారి అండి చేయటము. ఫస్ట్ సారి అయితే మా చెల్లెలు బ్లౌజ్ కుట్టేటప్పుడు సార్ అయితే స్టిచ్చింగ్ చేశానండి. మా చెల్లెలు అయితే ఇప్పుడు కట్ వర్క్ హ్యాండ్స్ ట్రెండింగ్లో ఉన్నాయి కదా, ఒకసారి పెట్టు అన్నదండి. అయినా నాకు అవి అయితే రావండి. నేనైతే ట్రై చేసి కుట్టినానండి, బాగా చాలా బాగా వచ్చినాయి. అందుకనే ఇప్పుడైతే నేను కుట్టుకుందామని ఇప్పుడైతే మామూలుగా ప్లెయిన్ శారీ అండి, పెయింటింగ్ శారీ. ఈ శారీకి కట్ వర్క్ హ్యాండ్స్ పెడితే బాగుంటుందని అనుకున్నానండి. అయితే పెట్టిన కట్ వర్క్ హ్యాండ్స్ అయితే పెట్టినా కానీ నాకైతే అంత లుక్ అనిపించలేదు, ఏం బాగలేదండి. బాగాలేకుంటే ఇప్పుడైతే శారీలో క్లాత్ తీసి ఇలా డిజైన్ చేస్తున్నానండి. ఇవైతే మూడు అట వేసి చేస్తే ఎలా వస్తుందో అనుకున్నా, చాలా బాగా వచ్చిందండి. దీని మధ్యలో పూసలు అయితే కుట్టాలండి, ఇంకా సూపర్ ఉంటుందండి లుక్ అయితే ఈ శారీకి. ఇప్పుడైతే ఈ కట్ వర్క్ హ్యాండ్స్ ఎలా ఉందో చెప్పండి ఫ్రెండ్స్.